Hi అండి, welcome back to our channel. Airtel postpaid నుంచి ప్రీపెయిడ్కి చేంజ్ అయ్యే ప్రాసెస్ గురించి నేను ఒక రీల్ పోస్ట్ చేయడం జరిగిందండి. అది చూసిన వ్యూయర్స్ కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారు, మాకు ఆ విధంగా రావట్లేదు స్క్రీన్, ఏం చేయాలి ఇలాగా. వాళ్ళందరి కోసం నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తున్నానండి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మనం చెక్ చేయవలసిన విషయం ఏంటంటే, ఒకటి కంటే ఎక్కువ airtel sims కనుక మనం పోస్ట్ పెయిడ్లో వాడుతున్నట్లయితే వాటిని ఫ్యామిలీ గ్రూప్లో నుంచి మనం స్ప్లిట్ చేయాలండి. ఆ స్ప్లిట్ చేయడం అనే ప్రాసెస్ మనకి కస్టమర్ కేర్ వాళ్ళ ద్వారానే అవుతుందండి. అంటే యాప్లో అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు, కానీ మనం ట్రై చేసిన దాంట్లో అవ్వలేదు. సో మనం కస్టమర్ కేర్ వాళ్ళ హెల్ప్ తీసుకోవడమే బెటర్ అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. అక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు.
ఫస్ట్ ఎయిర్టెల్ యాప్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా మీకు ఎలా వస్తుంది. దీంట్లో ఫస్ట్ ఉన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అక్కడ మీకు మళ్ళీ ఈ విధంగా చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటన్నిటిలోనూ కూడా లాస్ట్కి వెళ్ళిపోండి. లాస్ట్కి వెళ్ళిన తర్వాత మీకు చాలా ఆప్షన్స్ తర్వాత హెల్ప్ ఆప్షన్ కనిపిస్తుంది. దాని పక్కన చాట్ now అని ఒక బటన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కనుక మీకు మళ్ళీ ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. దీంట్లో ఏంటంటే అక్కడ ఎయిర్టెల్ అసిస్టెన్స్ దొరుకుతుంది. అక్కడ మీకు కింద ఒక 3 లైన్స్ కనిపిస్తాయి, వాటి మీద ట్యాప్ చేయండి. అక్కడ మళ్ళీ ఇంకొక కాన్వర్సేషన్ ఓపెన్ అవుతుంది. దాంట్లో లాస్ట్లో postpaid to prepaid migration అని కనిపిస్తుంది. దాని మీద ట్యాప్ చేయగానే మీకు చాట్ బాక్స్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు ఎందుకు మీరు కన్వర్ట్ అవ్వాలనుకుంటున్నారు అన్నది సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మీకు పోస్ట్ పెయిడ్లో ఉండే బెనిఫిట్స్ అన్నిటి గురించి కూడా ఎయిర్టెల్ యాప్ మనకి డీటెయిల్గా అక్కడ మెసేజ్ వస్తుందండి. దాంట్లో నుంచి మనం మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, మనం పోస్ట్ పెయిడ్లోనే కంటిన్యూ అవుతామా లేదంటే కన్వర్ట్ చేయాలా అనేది. ఇక్కడ నేను కన్వర్ట్ చేస్తున్నాను. కన్వర్ట్ టు ప్రీపెయిడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్నాక మళ్ళీ మనకి ఇంకొక మెసేజ్ వస్తుందండి. దాంట్లో కన్వర్ట్ చేసుకుంటే మీకున్న 50 GB కూడా మీరు లాస్ అవుతారు అని చెప్తుంది. ఓకే, then మళ్ళీ మనం కన్వర్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలండి. అంటే డేటా బెనిఫిట్ మనం లూజ్ అవుతామని చెప్తుంది అక్కడ. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి కనిపిస్తుంది, 5G benefits ఏమీ మీకు రావండి, మీరు కన్వర్ట్ చేసుకుంటే కన్వర్ట్ చేయమంటారా అని అడుగుతుంది. ఇక్కడ కూడా మనం లూజ్ 5G బెనిఫిట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఇంకొక మెసేజ్ కనిపిస్తుంది, you can switch to family ప్లాన్లోకి వెళ్తారా అని అడుగుతుంది. అక్కడ మనం వెళ్ళే ఉద్దేశం లేదు కాబట్టి మనకి convert to prepaid option select చేసుకుంటాము. నెక్స్ట్ మనకి ఇక్కడ మళ్ళీ అడుగుతుందండి, ఒకసారి మీరు ప్రీపెయిడ్ కనుక చేంజ్ అయితే కనుక 90 డేస్ వరకు మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసుకోవడానికి అవ్వదని చెప్తుంది. ఓకే, కాబట్టి మనం మళ్ళీ ఇక్కడ కన్వర్ట్ టు ప్రీపెయిడ్ అని సెలెక్ట్ చేసుకుంటాము. మనం ఇవన్నీ చేసిన తర్వాత మనకి ఇలా ఒక మెసేజ్ వస్తుందండి.
పోస్ట్ పెయిడ్ నుంచి ప్రీపెయిడ్కి కన్వర్ట్ అవుతున్నట్టుగా మనకు ఒక మెసేజ్ వస్తుందండి. ఇక్కడ మన రిక్వెస్ట్ నెంబర్ ఇవన్నీ మనకు కనిపిస్తాయి. దీని తర్వాత మనకి 4 to 5 hours లోపు వాళ్ళకి కాల్ చేస్తారనమాట. ఆ కాల్ చేసినప్పుడు మనం మళ్ళీ కన్ఫర్మేషన్ ఇవ్వాలి వాళ్ళకి, మేము ప్రీపెయిడ్కి చేంజ్ అవ్వాలనుకుంటున్నాం. Thank you for watching video. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.